కవితా శీర్షిక ఎగిసి పడిన ప్రేమ. నిన్ను తలిస్తే పేగు కదిలిపోతుంది, నిన్ను తలిస్తే ఆగుతున్న గుండె ఎగిసి పడుతుంది. ఓ సైన్యం, ఓ కంచె, నా గురువు, నా పాఠం నువ్వే. బలం, బలహీనత అన్నీ నువ్వే. కష్టాన్ని కడుపులో దాచేది, కన్నీళ్లను తుడిచేది నువ్వే. నీ కడుపులో కొంత చోటిస్తే ప్రాణం పోసుకున్నాను. నా ప్రాణం ఉసూరుమన్నప్పుడు నీ కడుపులోనే తలదాచుకున్నాను. తప్పుటడుగులు తప్పటడుగుల ప్రాయం నుంచే దిద్దావు. తలదించని మనోబలాన్ని మనసు లోతుల్లో నాటావు. అమ్మా, అక్షరాలలో రెండే చూపుకు, వ్రాస్తే ఎన్నో తరగని పుటలై ఎదురొస్తుంది. అమ్మా, ప్రతి అక్షరం ఇతర అక్షరాలను కలుపుకొని పదాలై నీ పాదంపై వాలాలి అని ఆరాటపడుతున్నాయి.